నేను మీ గౌతమ్ సురిగి. ఈరోజు ఈ వీడియో ప్రత్యేకత, గ్రామంలో ఉన్న పత్తి రైతులు సీసీఐలో ఎలా అమ్ముకోవాలనే దానిపైన మేము వివరించడం జరుగుతుంది. గ్రామంలో ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్తి రైతులు పత్తి సీసీఐలో అమ్మాలంటే కప్పా కిసాన్ యాప్ అనేది ప్రవేశపెట్టింది. కప్పా కిసాన్ యాప్లో తమ పాస్బుక్, ఆధార్ కార్డు, పొలం యొక్క రకము ఎలాంటిదని అన్నీ ఓటీపీ ద్వారా ఎంట్రీ అయ్యి రిజిస్టర్ అయ్యి ఏ తేదీ నాడు ఎప్పుడు ఎక్కడ అంటే మన దగ్గరలో ఉన్న సీసీఐ ఏ మిల్లులో అమ్ముకుంటాం అనేది ఎంట్రీ చేసి టోకెన్ తీసుకున్న తర్వాతనే పత్తి మిల్లులోకి పత్తి అమ్ముకోవడానికి సులభంగా ఎంట్రీ చేస్తున్నారు. ఎవరైతే ఎంట్రీ చేసుకోరో వాళ్ళకి ఎంట్రీ లేదు, బ్రోకర్లకే అమ్ముకోవాల్సి వస్తుంది. ఇలాంటి యాప్ ప్రభుత్వాలు తీసుకొచ్చే ముందర గ్రామంలో చదువుకొని కీప్యాడ్లు కీప్యాడ్లు వాడే, మొబైల్ వాడే ఉండే వాళ్ళు ఈ యాప్లు యూజ్ చేసి ఎలా ఎంట్రీ చేసుకుంటారు అనేది ఆలోచించాలి. కానీ అవేవి లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వం రైతులపైన ఈ యాప్ను రుద్ది సీసీఐలో పత్తి అమ్మాలంటే ఈ యాప్ ఉపయోగించాలని చెప్తుంది. దానికోసమే గ్రామంలో ప్రతి ఒక్క నిరుద్యోగికి, రైతు మా ఎవరికి అందరికీ చదువు రాదు కాబట్టి మేము అంటే <clears throat> మా టీం నేను కానీ, ఇర్రపల్లి రవి కానీ, హరీష్ కానీ, మల్లేష్ కానీ రేపు ప్రత్యేకంగా క్యాంపు కూడా నిర్వహిస్తున్నాము. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ పది పదిహేను రోజులు పత్తి అమ్మకాలు జరిగే వరకు గ్రామంలో ప్రతి ఒక్కరికి ఉచితంగా ఈ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వబడుతుంది. మీరు నా నెంబర్ కానీ రవి నెంబర్ కానీ మీరు ఒక వాట్సాప్ ద్వారా కానీ చిన్న మెసేజ్ పంపినా మీ అమ్మ నాన్నలకు చెప్పి ఈ యొక్క పత్తి అమ్మకాలు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ ఉచిత సేవను ప్రతి ఒక్కరు గ్రామంలో ఉపయోగించుకోగలరని కోరుకుంటూ నేను మీ గౌతమ్ సురిగి. నమస్కారం.